మన అంబేద్కర్కి పూలమాల అలంకరణ చేస్తున్నారు. మన ఎమ్మెల్యే శ్రీ తలారి వెంకటరావు గారు, అలాగే మన ఎంపీ అభ్యర్థులైనటువంటి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, మరి ఇద్దరు స్వామీలు, అందరి వాళ్ళు ఎంతో పనిమంతులు.
అన్ని కూడా అమలు చేసిన ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ప్రతి ఒక్కరు కూడా మీ అమూల్యమైన పవిత్ర మరి కోరి ప్రార్థిస్తున్నామమ్మా. అమ్మా ఇలా చూడండమ్మా, తలారి వెంకటరావు గారు, గూడూరు శ్రీనివాసరావు గారు, మన ఎంపీ పేట పార్టీ పుట్టిందే మన మన శ్రీనివాస్ గారు, గూడూరు శ్రీనివాస్ గారు, అక్కమ్మ గారు, మన ఎంపీ, మన ముఖ్యమంత్రి గారికి ఎంతో ఇష్టమైన వ్యక్తి అయిన దుర్గమ్మ గారు, అక్కమత్త దుర్గమ్మ గారు, మరి జగనన్న పార్టీ శ్రీనివాస్ గారు గారు ఎంతో ముఖ్యమంత్రి సేవలు అందించి మరి ప్రజాసేవ చేయడానికి మీ ముందుకు వచ్చారమ్మా. ప్రతి ఒక్కరూ కూడా గమనించండి, మీ ఆశీర్వాదాలు అందించండి. మన ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి మీ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి మరి జగనన్న గారికి బహుమతిగా వీళ్ళిద్దరిని అందించాలని చెప్పేసి
ఈరోజు పేద ప్రజల ముఖ్యమంత్రి, మరి ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా తలారి వెంకటరావు గారు సౌమ్యుడు, మరి రైతు బిడ్డ, రైతు ఫ్యామిలీ నుంచి రైతు కష్టాలు తెలుసుకున్న వ్యక్తి. ఎమ్మెల్యే గారు మిమ్మల్ని
మీ అందరికీ తోడుగా నీడగా ఉంటాం. మేము మీ ఇంట్లో పిల్లోళ్ళ, మీ ఇంట్లో కొడుకులా ఉంటాం. మీ రిజర్వేషన్ రద్దు చేస్తామని.
ఏ విధంగా మెజార్టీ ఇచ్చామో మన పార్టీకి అదే విధంగా మెజార్టీ ఇచ్చి మరొక వంద కోట్లు మీరే సమయంలో పనిచేయమని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నాం. ఇక్కడ చెప్పిందే చేస్తాము, చేసిందే చెప్తాం అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు, చెప్పిన దమ్మున్నడు జగను.